నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. తాజాగా ప్రముఖ కంపెనీ అయిన Mahindra XUV three X O పేరుతో భారతదేశంలో సరికొత్త కారును ప్రారంభించబడింది. ఈ- ఈ కారు ప్రారంభం ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ నలభై తొమ్మిది నుంచి పదిహేను పాయింట్ నలభై తొమ్మిది లక్షల వరకు ఉంది. ఎక్స్యూవీ మూడు వందల సబ్ ఫోర్ ఎం ఎస్యూవీకి సక్సెసర్గా కంపెనీ ఎక్స్యూవీ త్రీ ఎక్స్ ఓవీని పరిచయం చేసింది. అయితే mahindra ఈ ధరలో ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ పరిచయం చేయడంతో మార్కెట్లో ఈ కారుపై అంచనాలు పెరిగాయి. ఇటీవల కాలంలో భారతదేశంలో కార్లు కొనే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో అన్ని కంపెనీలు ముఖ్యంగా భారతదేశంలో ఉన్న మధ్యతరగతి వారిని టార్గెట్ చేస్తూ తక్కువ ధరలోనే కార్లను రిలీజ్ చేస్తున్నాయి. తాజాగా ప్రముఖ కంపెనీ అయిన Mahindra XUV three X O పేరుతో భారతదేశంలో సరికొత్త కారును ప్రారంభించబడింది. ఈ కారు ప్రారంభం ఎక్స్ షోరూమ్ ధర ఏడు పాయింట్ నలభై తొమ్మిది నుంచి పదిహేను పాయింట్ నలభై తొమ్మిది లక్షల వరకు ఉంది. ముఖ్యంగా భారత మార్కెట్లో కార్ల తయారీదారులు తమ ఉత్పత్తుల ధరలను పెంచిన సమయంలో చాలా తక్కువ ధరకు సరికొత్త మరింత ఆధునాతన ఉత్పత్తిని ప్రవేశపెట్టింది. ఈ నేపథ్యంలో mahindra రిలీజ్ చేసే తాజా కారు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కొత్త Mahindra XUV three X O transmission ఎంపికలు బాహ్య అంతర్గత నవీకరించబడ్డ ఫీచర్ జాబితాలో వస్తుంది. ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ ఆవిష్కరించిన కంపెనీ ఈ ఎస్యూవీ కోసం ఆన్లైన్ ఆఫ్లైన్ మే పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుండి బుకింగ్ను ప్రారంభిస్తుంది. అలాగే మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీలను ప్రారంభిస్తుందని పేర్కొంది. ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ దాని బోర్న్ ఎలక్ట్రానిక్ శ్రేణిలో మనం గతంలో చూసిన కంపెనీ యొక్క కొత్త డిజైన్ ఫిలాసఫీని కలిగి ఉంది. ఈ ప్లాట్ఫారం భవిష్యత్తులో ఎక్స్యూవీ నాలుగు వందలకు సంబంధించి ఈవీ సక్సెసర్ కూడా సేవలు అందిస్తుందని భావిస్తున్నారు. ఎక్స్యూవీ మూడు వందల ఎనభై కొత్త హెడ్ ల్యాంప్ అసెంబ్లీతో కూడిన కొత్త హెడ్ ల్యాంప్ అసెంబ్లీతో ఇంటిగ్రేటెడ్ సి ఆకారపు డిఆర్ఎల్లు బై ప్రాజెక్ట్ హెడ్ ల్యాంప్లకు కొత్త ఫ్రంట్ గ్రిల్, కొత్త ఫ్రంట్ బంపర్, కొత్త కనెక్ట్ చేయబడిన ఎల్ఈడి టెయిల్ ల్యాంప్స్, కొత్త రియర్ బంపర్, రియర్ స్పాయిలర్లను కలిగి ఉంది. ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ రెండు వందల ఒకటి మిమీ గ్రౌండ్ క్లియరెన్స్, మూడు వందల యాభై మిమీ వరకు వాటర్ వేడింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ ఎస్యూవీ లోపలి బాగా డాష్ బోర్డు, డోర్ ట్రిమ్లపై soft touch leatherette infotainment system, instrument cluster కోసం డ్యూయల్ డిజిటల్ డిస్ప్లేలు, panoramic sunroof, rear A C vents, front dual climate control, cooled glovebox rear వంటి డ్యూయల్ టోన్ ఇంటీరియర్తో ఆకట్టుకుంది.